అమ్మ ఆకేసుకోకే,
వేసుకుంటామా లేకుంటే శానం తీసుకురా.
చాయ్ పోసుకోసం. పొద్దుకు పసాలు తింటావా ఈ ఆకు? నువ్వు ఆకలి చచ్చిపోతుంది.
పన్నెండు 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 సార్లు తింటామా? ఎవరు తీసేస్తారు? నిన్నే తీసుకుంటా కదా.
తమ్ముడేటవా
ఎక్కడ పోయిండో పిలుచు.
సాయి? అరే సాయి, ఇక నా చాయ్ తాగురా. సప్పుడు ఏమేం రా, కూర్చోడా.
అవు బావిడికైనాక
కూర్చో.
ఊళ్ళోకి వాయ మిషన్ దేనికి, రేపు వరి కోసేది ఉంది కదా.
మళ్ళీ ఎప్పుడు వస్తాడు అమ్మ? మళ్ళీ ఊరికనే పోవాలి నేను. ఎంత చిన్న రోజుల ఎప్పుడు వస్తాడు?
వస్తాడు ఉండే, పోయిండు పొద్దుగాల ఇవ్వగానే పోయిండు.
లేవంగా పోతే తినిపోయిండు కనవేండా అమ్మ? తినిపోయిండు కనవేండా?
తింటాడు వచ్చి. ఇగో గివి పోయి చాయ్ తాగి దవ పప్పు పొయ్యి మీద వేస్తా.
వచ్చి తింటాడా అమ్మ? మంచి చేసి పెట్టమ్మా.
అమ్మ పోతా పోతా అంటే ఏంది, ఇంకా పది రోజులు ఉండి పోవచ్చు కదనే.
ఆడ పండ్లు మస్తున్నామ్మా
పొద్దుకితే భయం అవుతుంది, ఇన్ని రోజులు నువ్వు ఉన్నావు కాబట్టి నిమ్మలంగా ఉన్నా.
అమ్మ, పండ్లు మస్తున్నామ్మా. నాకు కూడా, నాకు ఒక పిల్లగాడు ఉన్నాడు. నీకు మీ అన్న ఏమంటాడమ్మా?
ఆరైతే ఆరైతే నాకు కళ్ళు కనబడే అని తెలివనే తెలుసా సాయిగా.
తెలుసు కానీ మీ వదిన ఊరుకుంటుందమ్మా. మీ అన్న ఏమన్నా అంటాడు కానీ ఏమన్నాడు? మీ వదిన ఊరుకుంటుందే.
ఆ ముదనష్ట పోనికి ఫస్ట్ చెప్పానా చేయలేరు. ఇప్పుడు నేను ఎట్లా ఎట్లా ఉండాలి? ఐదు కాగానే అన్నం పెడుతుందా అంటే ఉంటాడా, తింటాడా? అరే నువ్వన్నా ఉండురా.
ఇక పోదా
ఇక సప్పుడే సప్పుడైతుండు వచ్చినట్టుండు.
అరే అమ్మ కూరగాయలను కోసేస్తా డబ్బు నా నూనె ఉండమ్మా.
నేను పోయి
కొయ్
కోస్తా కూరగాయలను కోసేస్తా, కూరగాయలను కోసేస్తా రా నూనె ఉండమ్మా.
మా దోస్తులు పిలుస్తుంది మళ్ళీ వస్తా. అబ్బా, పొద్దు పొద్దున్నే ఏం చేస్తుర్రే? చాయ్ తాగినరా?
ఆయన
అబ్బా నాకు ఇంత చాయ్ పెట్టి. అమ్మా వర్షన్ మిషన్, అరే రే నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి. అరే రే ఏం కాంపిటీషన్ నాన్న.
మిషన్ వచ్చిందా? సాంగ్ వచ్చిండ్రా?
పోయలే ఇంకా మాట్లాడొచ్చిన. పెట్టు, ఎంతసేపు పెడతావు చాయ్?
ఇప్పుడకనే పెడితే వేడిగా ఉంది. పోయిన పని ఏమాయ
మాట్లాడినా మిషన్ మాట్లాడినా
అమ్మ ఇక్కడ వేయడం వస్తా.
వర్షన్ మిషన్ మాట్లాడినా కోపిద్దాం రేపు.
అమ్మ పోతా అంటుంది.
పొమ్మను మళ్ళా.
నీకైతే ఎప్పుడు పోతే బాగుండు అన్నట్టే ఉంది. పోతా అంటుందంటే పొమ్మని అంటున్నావు.
వారం రోజులే కదా లగ్గమై కూడా, ఎన్ని రోజులు ఉంటుంది ఆడ మామకి ఇట్లా ఒక్కడు చేయగలుచుకుంటాడు. అవు కానీ మీ తమ్ముడు ఎక్కువే.
ఏం బయటనే ఉన్నాడు, స్నానం చేస్తుండే ఏమో.
సరే గోదాడా సాయిగా
బావా
సరా,
అయిపోయినా బా?
ఎక్కడ తిరగనే పోతున్నావు రా పొద్దున్నే?
ఏం లేదు పిలిచిర్రి.
సరే అయినవా?
తాగినా.
సరే.
పోతా అంటున్నా, చికెన్ తెప్పు రాదు పోయి.
అవును బా, నాకు చాలా రోజులు.
ఏంద్రా మొన్ననే తింటివి కదా పెళ్ళి, ఇలా గిన్నెలు గిన్నెలు తింటివి,
అదే బా.
బావని అడగకపోతే మందిని అడుగుతారా పక్కింటోని? మా తమ్ముడు తింటే ఓడుస్తుందా? ఎద్దుకెద్దు నువ్వు తింటే ఓడుస్తలేదా?
ఏటికి మోతుకుంటున్నావే తెస్తా కానీ అంపలాక
రేపు మా తమ్ముడు కంటే ఎక్కువనా?
తప్పని ఉల్లిగడ్డలు గిట్లా కోసిపెట్టు.
తినేసి పోతారు బస్ ఎక్కించొద్దు.
సరిపోయింది.
తెస్తా తేవద్దా చికెన్ గిట్లా?
అమ్మ ఉండే ఒక పది రోజులు
ఇంకా బిడ్డ ఇన్ని నాళ్ళు నా మీ అబ్బా ఊరుకుంటాడా? మీ అబ్బా ఊరుకుంటాడా? మళ్ళీ చూస్తా, మళ్ళీ చూ మళ్ళీ చూస్తా, మళ్ళీ చూ మళ్ళీ చూస్తా.
నాకు భయం అవుతుంది అమ్మ. ఆయన ముందే మంచోడు కూడా కాదు, కొట్టి చంపుతాడే.
చూసి కొన్ని రోజులు ఉండి వస్తామా?
ఈ రేచికట్ల మన్నవాడ వీనికన్నా రాలేదు, నాకెందుకు వచ్చిందో ఏమో. నేనే
నాకు వచ్చిన కూడా మీరే ఉండే, నీకు రాకుండా ఏం చేద్దాం?
బాగుంది, మీరు మీరు బాగానే. మళ్ళీ ఇప్పుడు rechikati ఉన్నాక ఎందుకు ఇచ్చి చేసిర్రే నాకు అర్థం కాదు.
ఏం చేయను అంటే ఇంక రాత బిడ్డ ఏం చేస్తాను చెప్పు.
రాతంటే ఇప్పుడు ఆరు దాటితే గడియారం ఉన్న ముల్లే కనబడదు, ఇచ్చేమో చేసిరి. ఇప్పుడు ఎట్లా చెప్పు?
ఇప్పుడు మా ఇప్పటికైతే మంచిగా పెట్టుకున్నాడు కదా,
ఇప్పుడు నీవు ఉండవు నేను ఉండను. అవి ఇప్పుడు అక్క ఎట్టుంటుంది? బాగా తెలుస్తేనేమో ఇక ఇడాకులే ఖాయం.
నువ్వు ఉంటాడు కాదు మంచిగా పెట్టుకుంటాడు. పట్టి నచ్చ చెప్పి పోదాము.
ఏం నచ్చి చెప్తావే, ఫస్ట్ చెప్పకుండా వేసి ఇప్పుడు కొట్టనే కొడతాడు.
ఏనా చెప్తావు
అమ్ముడవాడు మంచోడు కూడా కాదు,
కొట్టినా కూడా కొట్టినా కూడా జర నిదానం చేసుకో బిడ్డ,
కొట్టి చంపినా కూడా నిదానంగా ఉండి అంటుంది ఇది.
నువ్వు అట్లనే మళ్ళా
అవన్నీ
ఆ
అంటే
మంచిగా బుద్ధి చెప్పు.
దబ్బున ఉండు, మళ్ళీ ఎండ అవుతుంది, తినిపోతారు.
అన్నం అయింది.
దబ్బున కూర చేయి.
చాయ్ ఒక పెరుగు ప్యాకెట్ పోరా, కూర అయింది అన్నమైంది.
తెలుగు
అబ్బా మె ముక్క మెత్త ఉడికిందే అమ్మ.
సరిపోయింది.
ఉడకని పట్టు అదే ఉప్పు రోజు వేస్తేనే బాగుంటుంది.
గరం మసాలా వేసిన అన్నీ వేసిన తిందాము. సాయి బావని తీసుకొని రారా, రారా పొద్దు పోతుంది.
బాగా దొరకరాలా బా.
ఎట్లా పోదామని నా పానం గుట్ట గుట్ట ఉంటుంది బిడ్డ. తిని ఎట్లా పోతున్నా
నువ్వు నిమ్మలంగా తిను ఫస్ట్.
కోపం మళ్ళా దుత్త మీద తీసినవే
ఏం కాదురా,
కారం ఇక నూనె దాంట్లో
మొత్తం కండ్లు మంటలు వేస్తున్నావు చూస్తాడమ్మా. ఇంత కారం కారం ఉంది, కండ్లు అన్నీ మంటలు వేస్తున్నాయి.
పోయే ఇంట్లో చల్ల చేసుకోవచ్చు పో.
ఆగు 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 మొత్తం బలగొట్టు. ఏమి అక్క ఇట్లా వేసినామంతా చూస్తే దుత్తల మీద లేకపోతే ఈ గిన్నెల మీద కోపం మళ్ళీ దీల మీద అయ్యా.
మరి అద్దా అది ఎట్లా చేస్తుందిరా? చెప్పి చెప్పి చేయొచ్చు కదా పెళ్ళి. ఇప్పుడు ఆయన ముందట నేను సాయంత్రం బయట పడితే కొట్టడారా? జీవితమే సంక నాకింది. పాసుల ప్లేటు దా,
సో బంగారు వస్తుంది
పాసుల ప్లేటు ప్లేటు వలిగిందే అమ్మా. నువ్వు చేయబట్టి నీ మీద కోపం ప్లేట్ వాళ్ళ కొట్టిన.
పడిపోతా పడిపోతా పడిపోతా
దాంట్లో ఎంత ముద్దు తింటుంటే నేను అను ఉన్న ప్లేట్ వల్ల
పడిపోతే పడిపోతుంది తప్ప
ఏమైంది రే, నీ తీరిన బట్ట వేసుకుని వస్తున్నావు.
మనం తెత్తాం కానీ తెత్తాం కానీ
సరే ఇక అంగి కదే ఊళ్ళోకి పోయేస్తా నేను.
మేము పోతున్నాం అబ్బా.
సరే భద్రంగా పోను, మంచిగా పంపి.
బస్ ఎక్కించిపోతేమే
పని ఉంది ఊళ్ళోకి పోవాలి.
అది బాసేకి పాపా
ఫోన్ ఫోన్ బిల్లు
ఆగురా, ఎట్లరా?
పోయే ముందర అయితే ఏం కాదులే అక్క. ఇగో ఐదు గంటల లోపు బావకు అన్ని సంలాయించుకో, అన్ని పెట్టుకో, ముందర తిండి గిండి పెట్టి బావను వండబెట్టు, తిని పనుకో.
నీ తిని పండుకో పండుకో.
ఐదు గంటలకు తినే మనిషేనా? మీరు ఉండగానే ఎట్లా ఉడుతుండు చూసినావు కదా.
ఇక ఏదో ఒకటి చెప్పుకో అక్క, కాలు నొచ్చిందో కడుపు నొచ్చిందో ఏదో ఒకటి చెప్పి, కానీ మేము మాత్రం ఈడ నీకు అవుతున్నారు, ఆడనేమో అయ్యో ఒకటి తనలాడుతున్నాడు గట్లని కుక్కను ఎట్లయినా చదువుకో. తర్వాత మేము వచ్చి నిమ్మలంగా చెప్పుకుంటాం బావకి.
నా పెళ్ళి నా సావుకు వచ్చిందిరా.
ఏం చేస్తామా అంతా చేసింది.
సరే పటు, వారం రోజులకు మళ్ళా రాండి.
వారం దగ్గర ఏమన్నా మూడు దినాలకు వస్తాం కదా, మంచిగా ఉంది.
పోయిరా పో,
మంచిగా ఉండు, ఏదో ఒకటి చెప్పుకో బావకు.
పొంగనే ఫోన్ చేయి.
అమ్మ భద్రం అమ్మ.
అమ్మా జాగ్రత్త అమ్మా, సరేనా? అమ్మని పైలంగా మంచిగా చూసుకో. ఎడవకే నీ అమ్మ, ఎడవకు.
శివగాడు ఎడగొస్తున్నాడు. తిన్నావురా? అక్క ఓకే సరే.
తిన్నావాక?
తిన్నా తమ్మి.
పోలే కరువుకోలే.
పోలే అబ్బా, ఏం చేయాలి? కరువు కూలి అంటే పైసలు పడతలేవు మాకు.
అట్లనా?
చేస్తున్నాము వస్తున్నాం, చేస్తున్నాము వస్తున్నాం.
ఏమక్క పైసలు పడతలేవాక?
సరే తమ్మి, ఏం చేయలే, పోతున్నాము.
అరే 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 అరే
అసలు పొద్దుగాల ఏడు గంటలకు పోతున్నాము, పదకొండు గంటలకు వస్తున్నాము.
అరే రే మళ్ళీ ఇంట్లో ఇబ్బంది అయితే లేదాక?
మళ్ళీ ఇబ్బంది తమ్మి, ఏముండదు ఇంట్లో, ఏం లేదు.
మామ ఒకడు చేస్తాడు పాపం, కట్టెలు కొట్టనీకి పోతాడు ఆయన.
పోతా తమ్మి.
నీవు ఇంత సాయం చేస్తేనే కదా మామకు.
మళ్ళీ సాయం చేస్తాను నేను కరువు కూలి పోతున్నా, పాయలు పడతలేవు తమ్మి, ఏం చేయలేదు. ఇప్పుడు నాటు లేవు, ఏం లేవు, ఎండాకాలం నాకు ఏమున్నాయి తమ్మి ఊళ్ళే.
ఎండలు కూడా గట్టి కొడుతున్నాయక్క.
మళ్ళీ ఊళ్ళో ఇప్పుడు ఏముంది చెప్పు? ఏం తమ్మి?
మామ పోయిండా కట్టెలు కొట్టనీకి ఈరోజు?
పోయిండు తమ్మి, మా పోయిండు. మా ఒకటి మాకు ఇంట్లో నడుస్తాయి తమ్మి, నడవది.
అంతేలే చేసుకోవాలి కదా.
టైం ఎంత అవుతుంది తమ్మి?
టైం అక్క
ఆ టైం అక్కడికి దేవుడుతున్నావు.
ఐదున్నర అవుతుంది అక్క.
అది నా అది తమ్మి, నేను బర్రెలకు నీళ్ళు తాపాలి అబ్బా. ఇంకా నీతో ముచ్చట పెడితే మస్తు నా కాపురం. ఇంకా పోతానా నేను.
సరే సరే అక్క సరే, నేను కూడా పోతా. పొద్దుగాల వచ్చిన బయటికి ఆకలి అవుతుంది, మధ్యాహ్నం కూడా బువ్వ తినలేంది లే, పోతా.
అమ్మ తమ్ముడు ఇంటికి పోయిర్రో, ఫోన్ కూడా చేయలేరు. ఫోన్ ఏమో ఆయన తానుంది, ఫోన్ చేద్దామంటే ఆయన రాలేడు. ఏందే పిల్ల పిలవకుండా దబదబ్బ వచ్చి కూర్చుని భూతమోలే.
తిన్నావా అక్క? ఈయనే కూర్చున్నావు నువ్వు, తిన్నావా?
తిన్నా. కొత్త డ్రెస్ వేసుకున్నావు, ఏం దాతుకోయారు
దావత్ పోయినా, ఫంక్షన్ హాల్ పోయినా.
మరి? ఇప్పి రాపోయినవే.
మీ అమ్మ మీ తమ్ముడు బస్ స్టాండ్లో కనిపిస్తుండ్రు, ఒక్కతుందంటే వచ్చిన.
అవునా, మీ బావ కనబడ్డా?
కనిపించలే. ఎటుపోయిండు అక్క బావ?
ఏమో ఊళ్ళో కనువాయి అటే పోయిండు. మధ్యాహ్నం కూడా తినకూడా తినలేదు. టైం ఎంత అయింది మంజు?
పౌదా కారు
అంటే ఎంతనే?
సరిపోయింది.
ఐదు నలభై.
ఐదు నలభైయా?
ఎందుకక్క గింతగానం భయపడుతున్నావు?
ఐదు నలభై అయింది. నేను తిని వండుకుంటా పో నువ్వు.
ఎందుకక్క అంత జల్దీ తింటారు? మేమైతే తొమ్మిది ఎనిమిది గంటలకు తింటాం.
మా అమ్మ మాకు నా తెలివి వచ్చినప్పటి నుంచి ఐదు నలభైకే తిని వండుకుంటూ నేర్పింది. మేము బా జల్దే వండుకుంటాం. మీరు ఎనిమిది గంటల దాకా తినరా? బావ కనిపిస్తే రమ్మని చెప్పు, సరేనా?
సరే అక్క, బాయ్ అక్క.
పోయిగా నువ్వు, బాయ్. వామ్మో ఐదు నలభై అయిందట దేవుడా. నాకేమో రోగం స్టార్ట్ కాబట్టే, ఈ కండ్లేమో మసక మసక కనబట్టే, సాయి బాడుకోగా ఉండురా అంటే ఉండకపాయే. నా మొగని కన్నా రాలేదు ఈ రీచ రేచీకట్ల మన్నువాడ. ఈ దరిద్రుడు ఎటు పోతే అటే పోతాడు. యాల పొద్దుగల తిని వండుకోరా ముండగొడుక అంటే ఊరంతా తిరుగుతాడు.
బా షబ్బా ఆకలి అంటే ఆకలి అవుతుంది నాయన. వచ్చి తిందామంటే ఎవడో కూడా ఈడో కూడా ఎవడు ఇంటికి రానియరు. ఆకలి అంటే ఆకలి అవుతుంది. ఏం చేస్తున్నావే?
వచ్చినట్టు
ఏమైంది నీకు? ఏం చేస్తున్నావు? ఏమైంది? అన్నం పెట్టు, ఆకలి అవుతుంది.
పెడుతున్నా, చెయ్యి అడుకో.
తొందర పెట్టే ఆకలి అవుతుంది. నెత్తి మీద పెడితే ఏమే
ఆ కోపం మరి సాయంత్రం దాకా పోతావా తిరగనీకి?
తిరగనీకంటే ఇంకా మళ్ళీ పనులు అట్లా ఉంటాయి మంచికి, మో మంచికి. నీ ఇంటికాడ కూర్చొని టీవీ సీరియల్ చూసినట్టు అనుకున్నావా? ఆగా ఏమైంది నీ కోపం చల్లగుండా?
కోపం వస్తుంది మరి.
తల తీసుకో,
ఏమో పల్లెం
డబ్బును పెట్టు. మధ్యాహ్నం కూడా ఆకలి తినలేదు, ఆకలి అవుతుంది.
పల్లెనికి ఏడుందేమో కనబడతలే దేవుడా.
ఏమైంది?
పల్లెం నువ్వే తీసుకురా పో. అంటే నాకు మస్తు కోపం వస్తుంది. నువ్వు లేట్ వచ్చినావు కదా తేపో.
మెంటల్ మోకన్నా. మళ్ళీ నేనే తెచ్చుకోవాలి, అన్నీ నేనే తెచ్చుకోవాలి. పెట్టు. ఏ కింద పెడుతున్నామేంది అన్నము?
నాకు కోపం వస్తుంది మరి. నువ్వు అంత సాయంత్రం దాకా తిరగా నీకు పోతావా? కిందనే తిను.
నీ ఏ నీ మెంటల్ దానా.
నువ్వు లేట్ వచ్చినందుకు నువ్వు ఈరోజు కిందనే తినాలి.
ఆగా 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 కింద ఎందుకు పెడుతున్నావు మెంటల్ దానా? పల్లెంలో పెట్టు. అంత బిత్తిరి బిత్తిరి వేస్తుంది ఎండకాయ.
నువ్వు లేట్ వచ్చినావు కదా ఇవాళ, నువ్వు కిందనే తినాలి.
ఆ సో ఏ పిచ్చిదానా, ఏమైంది దీనికి? నేను వేసుకొని తింటలే. మధ్యాహ్నం కొంచెం లేట్ అయితే అంత అంత కోపమా?
అయ్యో ఇస్తే
ఆ నీళ్ళు తీసుకోవే, కనపడుతుంది
No, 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 no.
నీకు. ఇంత కోపం ఉందంటే మస్తు అమ్ము కాపురేము ఈ పులు చింతపండు చేస్తా బొమ్మ. కొంచెం లేట్ అయినందుకు ఓ అటు ఇటు పోతున్నావే కడితే కూర్చో, పోయి నిలువై.
గ్లాసు పట్టుకో.
సరణ పడ్డది పోయి ముసల్దా వణుకుతున్నావు ముసల్దా నాకు. అలాగ ఫస్ట్ తాత పోయి ఆ సోయి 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 తల్లిలో పోసా. ఎందుకే నీకు ఇంత కోపం? ఈ అవ తల్లిలో పోసినావు మెంటల్ దానా.
మరి ఎందుకు అట్లా నూకుతున్నావు నన్ను? ఎటు పోతా అటు పోతావు. నాకు పని చేసుడు కూడా అలవాట్లేదు, వంట కూడా అలవాట్లేదు.
అన్నంలో పోస్తావా నీళ్ళు?
సాయిగా కొద్దిసేపు ఉండరా అంటే వాడు ఉండలే, అమ్మ ఉండలే. ఎట్లా పడితే అట్లా నూక పడుతుంది. తాగు, నీకు నీళ్ళే కావాలి కదా,
రే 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 కింద పోస్తా గిలాస్ ఆడుంది నీవే నీ మెంటల్ దిక్కు మళ్ళీ దానా.
నువ్వే పెట్టుకొని తినొచ్చు కదా. మరి నన్ను ఎందుకు ఇలా సతాయించుడు?
ఓ నీవు ఇంత అలుగుతావని తెలియదుగా నాకు, నేనే పెట్టుకొని తింటుంటి. కానీ చాలే ఇంకా తిన్నది చాలు కానీ తీ పళ్ళెంది. ఏమొచ్చింది ఈరోజు అంత బిత్తిరి బిత్తిరి చేస్తుంది సరిగా.
ముడకొడుకు ఏమొచ్చింది? ఎలా పది వద్దు వాళ్ళు వచ్చి తినరా అంటే నన్ను సతాయించబట్టే. అమ్మో కడపనేనా ఇది? అబ్బా ఈ ముడకొడుకు చెప్పులు తవ్వనే వేసిండు.
ఏ ఏమైంది? ఏం గెలుతలే మీన తల్లుతున్నావు
ఆ కుక్క మీద చల్లినే
కుక్క మీద కాహే నా మీద తల్లి నువ్వు మెంటల్దానా?
నాకు నీ మీద చల్లినా నేను. అయ్యో
జర్ర లేట్ వస్తే ఇంతగానో కోపమా నీకు?
నువ్వు పొద్దున పోయి సాయంత్రం దాకా రాలేవు, అందుకే కోపం వచ్చి చల్లినయ్యా.
నడే ఇలా నడే.
ఇటు పోవాలి ఇప్పుడు. అబ్బో ముడకొడుకు ఇంత గోస పెట్టబట్టే నన్ను. కిచెన్ ఏడుంది, గిన్నెలు ఏడున్నాయి, ఎన్నో తాన కూర్చుంటది. టీవీ అయితే పెట్టుంది, సౌండ్ వస్తుంది, ఏడ కనబడతలేదు. అయ్యో అత్త కోడలు కొట్టుకుంటుర్రు, అత్త కోడలు ఇద్దరు కొట్టుకుంటుర్రు. సూపర్ సూపర్ ఉంది.
ఏమే టీవీ చూసుకుంటే ఎంజాయ్ చేస్తున్నావా మంచిగా?
దంతని దంచు.
మీనా నీళ్ళు చల్లుతావు, నీకు ఇంత కోపం ఉందేమే తల్లి.
చూడు నువ్వు కూడా కూసో కూసో. ఎట్లా కొట్టుకుంటారు చూడు అత్త కోడలు ఇద్దరు.
ఏం చేస్తున్నావే?
టీవీ చూస్తున్నా. ఏ జరుగు నువ్వు,
టీవీ ఏడుంది
నీకు తెలియదా ఏడుందో? నన్ను అడుగుతావు.
లావణ్య? టీవీ చూస్తున్నావా? ఏమొస్తుంది టీవీలా?
నీకు తెలియదా? మళ్ళీ నన్ను అడుగుడేంది?
టీవీ ఈడలేదు, అక్కడ ఉంది. ఇదేమో ఇక్కడ చూస్తుంది, ఏదో తేడా కొడుతుంది. లావణ్య ఏయ్,
ఏంది ఊకే పిలుస్తున్నావు టీవీ చూస్తుంటే?
ఇప్పుడు మనం ఒక ఆట ఆడదామా? అంకెల ఆట ఆడదాము.
పాసులాట
నేనేం చెప్తాను, నేను ఎన్నేళ్ళు చెప్తే అవి చూపియాలి, నువ్వు చెప్పాలి.
బంకలాట
చెప్తావా?
చెప్తా.
చెప్తావు కదా.
నీకు తెలియదా?
ఇవి ఎన్నేళ్ళే?
ఒకటే.
నేను ఉట్టినా అన్నతి
ఆహా సరే ఇప్పుడు చెప్పే, ఇవన్నీళ్ళే
నాకు తెలియదు.
తెలియదు నీకు అనిపిస్తుంది.
నీ మీద మస్తు కోపంగా ఉన్నా నేను. నేను ఏది నువ్వు ఏది అడిగినా నేను చెప్పాను.
అబ్బా ఈ ఆట ఆడదామే, నాకెందుకో జర డౌట్ కొడుతుంది.
రేపు పొద్దున ఆడుకుందాం, రేపు పొద్దున ఆడుకుందాం.
లేదు లేదు ఇప్పుడే ఆడాలి.
ఇప్పుడు ఆడలేను.
ఆహా ఆడాలి ఇప్పుడు, లేదంటే దెంగే మీ అమ్మోళ్ళ ఇంటికి.
మా మా అమ్మ నాన్న పోతుంటే, మా అమ్మ తమ్ముడు పోతుంటే పో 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 అన్నావు కదా, నేను మాట్లాడా ఈరోజు. నువ్వేది అడిగినా తప్పే చెప్తా నేను.
కాదు కాదు ఇది ఒక్కటి ఆడదాం, నీకు మంచి ఏదన్నా కొనిపించుకొస్తా.
నేను ఆడా.
సినిమాకి తీసుకుపోతా నిన్ను.
సరే చెప్పు ఏందో.
నేనేం ఎన్ని ఎన్ని ఏళ్ళు చూపిస్తా నేను చెప్పాలి నువ్వు.
చెప్పు చెప్పు.
చెప్తావా? ఇవి ఎన్ని ఏళ్ళే?
పన్నెండు ప నాలుగు.
నాలుగా? ఇవెన్ని ఏళ్ళే?
ఏ రెండు చేతులకు పది ఉంటాయి, నీకు తెలియదా?
పదేళ్ళా?
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవే లావణ్య, నీకు రేచికటి కాదే?
కాదు.
కాదా? నేను అసలు ఏళ్ళే పెట్టలేదు, పదేళ్ళు అని చెప్తున్నావు.
బాగానే కవర్ చేసిన కదా, ఎట్లా తెలిసిపోయింది?
చేసినావే చేసినావు. ఇన్ని రోజులు మీ అమ్మ మీ అమ్మ మీ తమ్ముడు ఉండే వాళ్ళు ఉన్నప్పుడు కవర్ చేసినావు, కానీ వాళ్ళు పోగానే మొత్తం బయట పడ్డది.
కాదయ్యా, నీకు దండం పెడతా, నాకు రేచీకటి ఉన్నది, అందుకే మా అమ్మను తమ్ముని ఉంచుకున్న వారం రోజులు. నాకు రేచీకటి తప్ప ఏ వంక లేదు.
చెప్పాలి కదా నేను, నాకు నాకు చెప్పాలి కదా ఫస్టే,
మా అమ్మని తమ్ముని పిలిపించి మాట్లాడిపియ్యా, నీకు దండం పెడతాను, నువ్వు నన్ను కొట్టకు, నేను ఎంత ఇబ్బంది పడుతున్నా రేచీకటి వల్ల నీకు తెలుసా అసలు? నువ్వు నన్ను తిట్టే ముందు ఆలోచించాలి కదా, నేను ఎంత ఇబ్బంది పడుతున్నా నీకు తెలియకుండా దెబ్బలు తాకించుకొని తెల్లని దాకా బయటికి పోవడానికి కూడా అవస్థ అవుతుంది. నువ్వు కోపడతావు, రెండు నిమిషాల కోపం, నాది రోజు ఇదే బాధ కదా.
నాకు ఫస్టే చెప్పాలి కదా అంటున్నా నేను.
నీకు దండం పెడతా సీనయ్య, పొద్దుగాల మా అమ్మని మా తమ్ముని పిలిపించి మాట్లాడగాను నన్ను కొట్టకు సీనయ్య, నాకున్నదే ఆ బాధ, నేను ఏం చేయాలి? ఎన్నో రాత్రులు తినకుండా కూడా వండుకున్నా, నువ్వు చూస్తున్నావా? పెళ్ళైన రెండేళ్ల నుంచి నేను ఎంత ఇబ్బంది పడుతున్నా. నీ కాళ్ళు మొక్తా సీనయ్య, దండం పెడతా సీనయ్య, నన్ను దూరం కొట్టకు,
సర్లే ఇంక పోనీలే, ఇంక అయిన దానికి ఇప్పుడు ఏం చేస్తాం ఇక, ఇంక ఏదో ఒకటి తిప్పలు పడి ఇంక చేసుకుందాం. పోనీలే ఇక ఏడవకు,
లోపల తీసుకోవా సీనయ్య, పండుకుంటా.
నడు లేవు, అన్ని అబద్ధాలు చెప్పుకుంటా. Welcome to Palamuru ముచ్చట్లు. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూసిరుగా మా అక్క మా బావ ఎట్లా కొట్టిండు, అట్లనే కింద గంట పడి ఉంటుంది, గట్టిగా కొట్టిండు, అప్పుడే మా వీడియోలు మీ దాకా వస్తాయి. సరే ఉంటా మళ్ళా.
Thank you.
Thank you.